మనకి ఇచ్చినటువంటి ఆచారాల్ని సంప్రదాయాల్ని ఆచరణ చేస్తున్నామంటే చాలా తక్కువ. కృష్ణ పరమాత్మ అవతారాలు, రామావతారం ఏది తీసుకున్నంత విజ్ఞానం ఇదంతా కూడా మన కోసమే. ఈ కలియుగంలో మానవుడు ఎట్లా ఉద్ధారం కావాలి దానికోసం వచ్చినటువంటి అవతారాలే కానీ ఇది ఏది moodanammakam కాదు. ఇదంతా సైన్స్. ఇది చూడండి, మొట్టమొదట భూమి కింద ఏముంటే మనకి తవ్వితే నీళ్ళు వస్తాయి. నీళ్ళలో ఉండేటువంటి జీవి ఏమిటి? చేప, మత్స్యావతారం. ఆ తర్వాత భూమి నేల మీద ఉన్నటువంటి జీవి కూర్మం, తాబేలు. ఆ తర్వాత భూమి మీద శక్తివంతమైనటువంటి చిన్న జంతువు వరాహం. ఆ తర్వాత సగం మనిషి సగం జంతువు నరసింహం. ఆ తర్వాత చిన్న పిల్లవాడు అవతారం వామనము. ఆ తర్వాత తప్పు చేసే తలకాయ తీసేయి పరశురాముడు. అది కాదు రామో విగ్రహాన్ ధర్మః, చిన్న తప్పుకు చిన్న శిక్ష, పెద్ద తప్పు పెద్ద శిక్ష రాముడు. తర్వాత కర్మణ్యేవాధికారస్య మా ఫలేషు కదాచన కృష్ణావతారం. తర్వాత ఈ సృష్టిలో ఉన్న సమస్త జీవరాశులకి ఆహారం పెట్టేది రైతు, రైతు యొక్క ఆయుధము నాగలి, నాగలి పట్టినటువంటిది బలరాముడు కలికి. చూశారా, ఇంత గొప్పగా మన యొక్క సంస్కృతి సంప్రదాయాల్లో పుట్టిన అంటే ఎంత ఎన్ని పుణ్యం చేసి ఎంత పుణ్యం చేశాం మనం.